హలో అందరూ, welcome back to my channel. ఈరోజు నేను చూపిస్తున్న వీడియో ఏంటంటే wardrobeని నేను అరేంజ్ చేసుకున్నాను. యాక్చువల్గా ఇక్కడ ఏముండేదంటే బీరువా ఉండేది. మొత్తం ఈ wardrobe మొత్తం ఖాళీ, బీరువా తీసేసాము కొన్ని కారణాల వల్ల. మొత్తం కింద నుంచి పై వరకు మొత్తం ఖాళీ ఉండేది, సెల్ఫ్లు కూడా ఉండేవి కాదు. దీనికి నేను ఏం చేశానంటే కార్పెంటర్ని పిలిపించి వుడ్తోని కొంచెం సెల్ఫ్లు అరేంజ్ చేయించాను. 2 రాడ్లు కూడా హ్యాంగింగ్ కోసం పెట్టించాను. హ్యాంగింగ్కి ఆ హ్యాంగర్స్కి సారీస్ మొత్తం నా సారీస్ ఉన్నాయి, బీరువాలో ఉన్న సారీస్ అన్నీ ఆ హ్యాంగర్స్కి అరేంజ్ చేసేసుకున్నాను ఫస్ట్ రోలోని. సారీస్ అరేంజ్ చేసేసినప్పుడు మనం బ్లౌజెస్కున్న డోరీస్ ఉంటాయి కదా, అవి కిందకి వేలాడినప్పుడు కొంచెం క్లమ్జీగా కనిపిస్తాయి. అవి కనిపించకుండా మనం పైన శారీలోనే ఆ బ్లౌజ్కి ఉండేటట్టు కొంచెం లోపలికి అరేంజ్ చేసేసుకుంటే చూడడానికి కూడా నీట్గా ఉంటుంది. మిగతా విధంగా మిగతా శారీస్ కూడా అరేంజ్ చేసేసుకున్నాను. కింద రో అంతా నేను జీన్స్ అరేంజ్ చేద్దామని మొత్తం జీన్స్ అన్నీ అరేంజ్ చేశాను కింద హ్యాంగర్కి మొత్తము. యాక్చువల్గా 2 హ్యాంగర్స్కు సారీస్ కనుక్కున్నాను ఫస్ట్, తర్వాత సారీస్కి వేరే wardrobeలోనే అరేంజ్ చేసేసి ఈ సెకండ్ హ్యాంగర్కి జీన్స్ అరేంజ్ చేశాను. ఈ ప్లేవుడ్ షీట్స్ సెల్ఫ్ల కింద కుట్టించాను కదా, దానికి సన్మేక్ అంటించలేదు, నాకు ఆ మెటీరియల్ ఇంట్లో మిగలలేదు. నేను ఈ సెల్ఫ్లుగా యూస్ చేసిన మెటీరియల్ కూడా పాత నేను వుడ్ వర్క్ చేయించుకో మిగిలిన మెటీరియల్తోనే ఆ సెల్ఫ్లా చేయించుకున్నాను. అందుకే నాకు సన్మేక్ మళ్ళీ ఎందుకు కొనడం అని నేను మీషోలో కొన్ని ఆర్డర్స్ పెట్టాను. ఈ షీట్స్ ఆర్డర్ పెట్టి ఆ సెల్ఫ్లంట్లకి ఇవి స్టిక్ చేసేసాను అనమాట. నాకైతే లుక్ అయితే బాగా అనిపించింది. సన్మేక్ అంటించినంత లుక్ కాకపోయినా మనకి నీట్గానే వచ్చింది. మొత్తం అంతా ఇలా కట్ చేసుకొని నీట్గా అరేంజ్ చేసుకొని అంటించేసుకున్నాను. మనం ఇలా స్టిక్ చేసినప్పుడు కొంచెం జాగ్రత్తగా అరేంజ్ చేసుకోవాలి, ఎందుకంటే అది ఎక్కడైనా గమ్ము కదా, ఎలా పడితే అలాగా అంటుకుపోతూ ఉంటుంది. కొంచెం నీట్గా తీసుకుని పైనుంచి హ్యాండ్తో ఇలా పాముకుంటూ స్టిక్ చేసుకుంటే మ్యాక్సిమం నీట్గానే వస్తుంది ఫస్ట్ టైం చేసిన వాళ్ళకి కూడా. నేను ఈ విధంగా అరేంజ్ చేసేసుకున్నాను. అలాగే 3 సెల్ఫ్లకు కూడా ఇలాగే అంటించేసుకున్నాను. అంటించేసుకుని వీటిలో కూడా మిగతా బట్టలు అరేంజ్ చేసేసుకున్నాను అనమాట. మిగతావి నా టాప్స్, చూడీదార్స్ అన్నీ ఇందులో అరేంజ్ చేసుకున్నాను. ఓన్లీ ఈ wardrobeలో నావి బావ బట్టలు మాత్రమే అరేంజ్ చేశాను. పిల్లలవి చిల్డ్రన్ బెడ్రూమ్లోనే ఉన్నాయి. నేను ఎలా అరేంజ్ చేసుకున్నానో చూపించాను కదా. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you friends.